ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో శ్యామ మరియు హేమాడ్ పంతు గారి మధ్య సంభాషణను గూర్చి చదువుకుందాం. శ్యామ గారు పూజ ముగించుకుని వచ్చి, ఇప్పుడు చెప్పండి, ఈ సమయంలో మీరు మసీదు నుండి ఇచ్చటకు ఎందుకు వచ్చినారు అని అనెను. అప్పుడు హేమాడ్ పంతు గారు ఇట్లనెను, నేను బాబా వద్ద నుండి ఒక కబురు తీసుకుని వచ్చినాను. బాబా మీ వద్ద నుండి 15 రూపాయల దక్షిణ తీసుకురమ్మని నన్ను ఆజ్ఞాపించి ఉన్నారు. అంతేకాదు, కొంతసేపు మీతో కూర్చుని మాట్లాడిన పిమ్మట మసీదుకు రమ్మని చెప్పిరి. అప్పుడు శ్యామ ఆశ్చర్యముతో, నా వద్ద ప్రస్తుతము డబ్బు లేదు. నా 15 సాష్టాంగ నమస్కారములు 15 రూపాయలకు బదులుగా బాబాకు సమర్పింపుము అని అనెను. అప్పుడు హేమాడ్ పంత్ గారు, సరే, మీ నమస్కారములు ఆమోదింపబడినవి. మనము కూర్చుని కొంతసేపు మన పాపములను నశింపచేయునట్టి బాబా లీలలను గూర్చి మాట్లాడుకొనెదము అని అనెను. అప్పుడు శ్యామ ఇట్లు చెప్పుట ప్రారంభించెను. ఈ దేవుని లీలలు మిక్కిలి ఆశ్చర్యకరమైనవి. నేను పల్లెటూరి వాడను, నీవు చదువుకున్న పట్టణవాసివి. నీవు ఇక్కడకు వచ్చిన తరువాత కొన్ని లీలలను చూసియే ఉందువు. ఈ దేవుని లీలలు కనుగొన శక్యము కానిది. వారి లీలలకు అంతులేదు. సరే, అయితే నాకు ఒక కథ జ్ఞాపకము వచ్చుచున్నది, అది నీకు చెప్పెదను. నేను అది స్వయముగా చూసిన కథ. భక్తుడు ఎంత మనోనిశ్చయముతో పట్టుదలతో ఉండునో బాబా అంత త్వరగా వానికి సహాయపడును. ఒక్కొక్కప్పుడు బాబా భక్తులను కఠిన పరీక్ష చేసిన పిమ్మట వారికి ఉపదేశమును ఇచ్చును అనుచు కథను ప్రారంభించెను. రాధాబాయి అను ఒక ముసలమ్మ ఉండెను. ఆమె బాబా ఖ్యాతిని విని సంగమనేరు గ్రామ ప్రజలతో కలిసి షిరిడీకి వచ్చెను. బాబాను దర్శించి మిక్కిలి తృప్తి చెందెను. బాబాను తన గురువుగా చేసుకుని ఏదైనా ఉపదేశమును పొందవలెను అని అనుకొనెను. బాబా ఎన్నడూ అటువంటి మంత్రోపదేశములు చేయలేదు. బాబా తనకు మంత్రోపదేశము చేయనిచో ఆహారము మాని చచ్చెదనని మనోనిశ్చయము చేసుకుని భోజనము నీరు మానివేసెను. అట్లు 3 రోజులు గడిచినవి. ఆమె పట్టుదలకు నేను భయపడి బాబాతో ఆమె పక్షమున ఇట్లంటిని, దేవా, అనేక మందిని ఇచ్చటకు ఈడ్చుకుని వచ్చెదవు. ఈ ముదుసలిని నీవు ఎరిగియే ఉందువు. ఆమె మిక్కిలి పట్టుదల గలది. ఆమె నీ పైన ఆధారపడి ఉన్నది. నీవు ఆమెను అనుగ్రహించి ఉపదేశమును ఇచ్చునంత వరకు ఆమె తన నిరాహార దీక్షను మానదు. ఆమెకు ఏమైనా హాని జరిగినచో ప్రజలు నిన్నే నిందించెదరు. కాబట్టి ఆమెని కరుణించుము, ఆశీర్వదించుము అని అనెను.
ఆమె మనోనిశ్చయమును చూసి బాబా ఆమెను పిలిపించి ఆమెతో మాట్లాడి నిరాహార దీక్ష మానునట్లుగా చేసెను. బాబా చెప్పిన ఆ వివరణ ఎంతో మధురముగా ఉండెను. దానిని గూర్చి వచ్చే వారం పారాయణలో చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.